Hi friends, welcome to Mammu's Food. ఇవాల్టి వీడియోలో నేను Gutti Vankaya Masala ఫంక్షన్ స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలామంది వంకాయతో పచ్చడి, పులుసు లేదా కర్రీ ఇలా వెరైటీగా చేసుకుంటారు. ఎలా చేసుకున్నా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అందుకే కూరల్లో రారాజు ఎవరంటే ఈ వంకాయే అంటారు. మరి Gutti vankaya అంటే చాలామంది ఫంక్షన్లోనే ఎక్కువ తింటారు కదా, అదే ఇంట్లో చేస్తే మాత్రం అస్సలు కుదరదు. గ్రేవీ చిక్కగా రాకపోవడం, ఉప్పు తక్కువ, కారం ఇలా ఏదో ఒకటి మిస్టేక్ అవుతుంది. ఓసారి నేను చెప్పినట్టుగా చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. మరి లేట్ చేయకుండా ఫంక్షన్ స్టైల్లో Gutti Vankaya Masala ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మసాలా రెడీ చేసుకోవడానికి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి నాలుగు దాల్చిన చెక్క, ఏడు లవంగాలు, అలాగే ఇందులోకి మూడు స్పూన్ల వరకు పల్లీలు, మూడు స్పూన్ల వరకు ధనియాలు, వన్ అండ్ హాఫ్ జీలకర్ర, నువ్వులు రెండు స్పూన్లు వేసి ఇవన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వీటిని వేయించుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి మూడు స్పూన్ల వరకు కారం, ఉప్పు సరిపడా, వన్ స్పూన్ అల్లం పేస్ట్, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక గుప్పెడు కొత్తిమీర వేసి మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ వీటిని మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలా మెత్తగా వచ్చినాక ఈ మసాలాని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు వంకాయలను తీసుకున్నానండి. ఇక్కడ ఏ వంకాయలైనా వాడవచ్చు, గ్రీన్గా ఉండే వంకాయలను కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని నీళ్ళల్లో వేసి కడిగేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ పోసి ఉప్పు వేసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు ఈ వంకాయలకున్న కాడలను చివర్లో కట్ చేసి ఇలా మధ్యలోకి నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలను ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు మనకి పుచ్చులున్నాయా లేదా అనేది చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకున్నాక మనం రెడీ చేసుకున్న మసాలా మిశ్రమాన్ని ఈ వంకాయల మధ్యలో కట్ చేసుకున్నాం కదా, అందులోకి ఈ మసాలా పేస్ట్ని పెట్టుకోవాలి. ఇలా సమానంగా పెట్టుకొని పైన ఎక్స్ట్రా ఉంటే తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నిటికీ స్టఫింగ్ పెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఎండుమిర్చి ఒక నాలుగు ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసి ఒక వన్ మినిట్ తర్వాత ఇందులోకి వన్ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలుపుకొని మనం స్టఫింగ్ చేసుకున్న వంకాయలను ఇందులోకి వేసుకోవాలి. ఆయిల్లో ఈ వంకాయలను ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టఫింగ్ చేసుకున్న వంకాయలను ఈ ఆయిల్లో వేసి ఒక టెన్ మినిట్స్ వరకు మనము వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కదపకుండా కొద్దిగా కలిపేసుకొని మెల్లిగా కలిపేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు దీన్ని ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత తీసి ఒక్కసారి వీటిని కలిపి మనము మిగిలిన మసాలా ఉంటుంది కదా! ఈ మసాలాను కూడా దీంట్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో వేయించుకున్నాక దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ దీన్ని ఉడికించుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ తర్వాత ఇది ఉడికినాక ఇప్పుడు మనకి ఎప్పుడైతే ఆయిల్ అనేది పైన తేలుతూ ఉంటుందో మనకు vankaya masala అనేది రెడీ అయిపోయినట్లే. ఈ గ్రేవీ కాస్త చిక్కబడిన తర్వాత దీనిపైన కొత్తిమీరని దీంట్లోకి వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే చాలు. అంతేనండి, మనకి గుమగుమలాడే gutti vankaya masala ready అయిపోయినట్లే. ఫంక్షన్ స్టైల్లో మనకి ఏ విధంగా టేస్ట్ వస్తుందో అదే విధంగా కూడా టేస్ట్ వస్తుంది. మీరు కూడా తప్పకుండా ఈ Recipe ని ట్రై చేయండి. చాలా సూపర్గా ఉంటుంది. మనకు gutti vankaya తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది. దీన్ని వేడి వేడి అన్నంలోకి కానీ, బగారాలోకి కానీ, చపాతీ, పూరి, జొన్న రొట్టె ఇలా ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారా ఈ Recipe ని? మీరు కూడా ట్రై చేసి ఈ gutti vankaya ఎలా వచ్చిందో మరి నాకు తెలియజేయండి. మరి నా Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.